శ్రోతలకు నమస్కారము. ఈరోజు సంపూర్ణ కార్తీక పురాణములోని 15వ రోజు పారాయణము. మరునాడు Karthika Pournami కావడం వలన నైమిషారణ్యంలోని మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. ధాత్రి వృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు క్రింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ఏర్పరిచారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరం గోవిందనామ స్మరణతో వనభోజన సమారాధన నిర్వర్తించారు. తదనంతరం విధులన్నింటినీ నిర్వహించుకుని సాయంకాల సంధ్యావందనాలు పూర్తి చేసుకున్న వారై తులసీ బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ పునః విష్ణువుని కార్తీక దామోదరునిగా ప్రతిష్ఠించారు. ప్రాణ ప్రతిష్టాదుల్ని చేశారు. ఓం శ్రీ తులసీధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలను చేశారు. ధ్యాన, ఆవాహన, ఆసన, ఆర్ఘ్య, పాద్య, ఆచమన, మధుపర్క, స్నాన, వస్త్ర, ఆభరణ, గంధ, పుష్ప, అక్షత, ధూప, దీప, నైవేద్యాదులు, పుష్పహార అలంకరణ, నమస్కారాలనే షోడశోపచారాలతోని పూజించారు. విష్ణువుకు ఎదురుగా చిలువలు పలువలు లేని మంచి కలపస్తంభాన్ని నాటి దాని మీద శాలివ్రీహి, ధాన్య, తిలాదుల నుంచి ఆ పైన ఆవు నేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాను చెప్పుకొనిన స్కాంద పురాణాంతర్గత విశేషాలను సోమవార వ్రత, Karthika Pournami, స్నానాది పుణ్య సంచయ కథాస్వరూపాలైన తత్వనిష్ఠోపాఖ్యానము, శత్రుజిత్ చరితము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, ఆజామిలోపాఖ్యానము, మందరోపాఖ్యానము, శృతకీర్తుపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము మొదలైన వానిని పునః పునః మననం చేసుకున్నారు. తదుపరిన మునులందరూ కూడి యజ్ఞ దర్శనార్థము సూతుల వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిషారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామ స్మరణలతో, సంకీర్తనలతోనూ నృత్య గాన ఉద్యుపచార సమర్పణలతోనూ గడిపిన వారై భక్తి పారవశ్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు సూత శౌనకాది ముని ప్రవరులు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందు 15వ అనగా పౌర్ణమి రోజు పారాయణము సమాప్తము. జై శ్రీమన్నారాయణ.